మీరు ఎలాంటి ఉద్దేశంతో ఇలాంటి వీడియోలు చేస్తారు అది చెప్పండి.
ఇప్పుడు మీరు ఎలాంటి ఉద్దేశంతో నన్ను ఇంటర్వ్యూ చేస్తున్నారు?
మీ మనసులో ఏముందో తెలుసుకోవడానికి నేను ఇంటర్వ్యూ చేస్తాను.
I damn and care. I born with guts, I die with guts. నన్ను అందరూ అంటున్నారు కెలికి జేసీతో తిట్టించుకుంటున్నావని. ఆయన ఆయన ఎవరో నాకు తెలియదని నేను అంటున్నాను. నేనెవరో నా పదహారేళ్ల క్రితం నా నా ఫోటోలు తీసుకెళ్లి వాళ్ళ ఫాలోవర్స్ చూపించారంటే మేబీ పాతది అనుకుంటా అంటే, తిప్పితే ఎలాగో డబ్బులు రావు కదా, కాలిస్తే ఇన్సూరెన్స్ వస్తుంది అని. She very smart than me. Gap రాలేదు, బొచ్చు రాలేదు అన్నాను.
అదే ఆ పద పదజాలం కూడా మహిళలకు ఆదర్శంగా ఉంటే బాగుంటుంది కదా.
సిచ్యువేషన్ ని సిచ్యువేషన్ ని సిచ్యువేషన్ గురించి మాట్లాడుతున్నా.
ఒక మహిళను అసభ్యంగా మాట్లాడినప్పుడు మీరు ఒక ధైర్యంగా ఎదుర్కొని సమాజంలో ధైర్యంగా మాట్లాడే మాధవీలతే కేసులు పెట్టకపోతే ఇంకెవరు కేసులు పెడతారు?
అదే. ఉమ్. సరే, ఇప్పుడు నేను అడుగుతున్నాను, ఎంత దొంగ సొమ్మును దోచుకొని ప్రజల సొమ్ము వాళ్ళ దగ్గర పెట్టుకో అంటారు.
ఇంకెవరు మహిళలు పోరాటం?
అలాంటి వాళ్ళని నేను ఎదిరించాలంటే వాళ్ళకంటే ఎక్కువ ఈడీ కేసులు పెట్టించుకున్న స్థాయి నాకు ఉండిండాలి. మేము సీమ వాళ్ళము, మేము సీమ వాళ్ళం ఇలానే ఉంటాం, తాడిపత్రికి వస్తే తోలు తీస్తాము, ముక్కలు ముక్కలుగా నరుకుతాము అంటే,
మంత్రి సత్యకుమార్ మిమ్మల్ని వెపన్గా పెట్టుకుని జేసీ బ్రదర్స్ని తొక్కేయాలని చూస్తున్నారని ఒక ఆరోపణ వినిపిస్తుంది.
మీరు ప్రశ్న అడిగిన లాంటి వాళ్ళందరూ ఏం ఎక్స్పెక్ట్ చేస్తారు?
చెప్పండి.
థూ, నువ్వు హిందూనా, like that, like this, so sweet ఇలా మాట్లాడుకుంటూ తిరుగుతాను.
నమస్తే అండి మాధవీలత గారు.
నమస్తే అండి. నేను
ఎందుకు మీరు అలా మాట్లాడాల్సి వచ్చింది? ఇప్పుడు జరిగిన వివాదం అంతా కూడా తెలిసిందే అందరికీ. వాళ్ళేదో తాడిపత్రిలో అక్కడ మహిళలు అంతా కూడా ఒకటయ్యి వాళ్ళు ఎంజాయ్ చేయాలనుకున్నారు. మీకు అందులో తప్పు ఎక్కడ కనపడింది? ఎందుకు మీరు అలాంటి వీడియో విడుదల చేశారు?
ఇప్పుడు నా వీడియో మొత్తం కనుక మీరు విని వినంటే తప్పు ఎక్కడ కనిపించింది అని మీరు అడగరు. ఎందుకంటే నేను ఇక్కడ తప్పు తప్పు మీరు చేస్తున్నారని నేను వాళ్ళని అనలేదు. న్యూ ఇయర్ వేడుకలు మీరు చేసుకోవద్దు అనలేదు, ఎందుకు చేసుకుంటున్నారు అనలేదు. మహిళలు మీరు అసలు న్యూ ఇయర్ సెలబ్రేషన్స్ చేసుకోకూడదు, ఇది మన హిందూ సంప్రదాయం కాదు అనలేదు. నేను ఏదీ మెన్షన్ చేయలేదు. నేను మాధవీలతగా ఒక మామూలు అమ్మాయిగా నేను ఎప్పుడు ఎప్పుడు వీడియోలు చేస్తూ ఉంటా, ఏదో ఒక వీడియో చేస్తూ ఉంటా. సో అలానే ఇది కూడా ఒక వీడియో చేశా. నాకు ఏదో ఒక వీడియో వచ్చింది, అది ఒక డ్రోన్ షాట్కి సంబంధించింది, పెన్నా నది ఒడ్డున అట్లంతా కొంచెం అది ఎంటీ ఏరియాలా కనిపించింది. ఎంటీ ఏరియాస్ ఎప్పుడైనా అర్ధరాత్రి డేంజరస్ జోన్సే కాబట్టి నాకు ఇన్ఫర్మేషన్ ఇచ్చిన వాళ్ళు ఎవరో బయట వాళ్ళు కాదండి, తాడిపత్రి నుంచే ఇచ్చారు. అక్క అక్కడ కూడా మంచి యువత ఉంటారు కదా, ఖచ్చితంగా ఉంటారు. నాశనమయ్యే యువత ప్రతి చోట ఉన్నట్లు మంచి యువత కూడా ఉంటారు. అక్క అక్కడ గాంజా చాలా ఎక్కువగా ఉంది, మీకు మొత్తం డీటెయిల్స్ ప్రూఫ్లు కూడా పంపిస్తాము, సో కొంచెం చూడండి దీని గురించి అంటే మాట్లాడాను. దాని గురించి తప్పేముంది?
అంటే ఇక్కడ నాదొక ప్రశ్న మాధవీలత గారు, వాళ్ళు అంతమంది తాడిపత్రిలో ఆయన ఎమ్మెల్యేగా చేశారు, ఇప్పుడు మాజీ ఎమ్మెల్యే, ఆయనకి తెలియదా అంతమంది మహిళలు వస్తున్నారంటే వాళ్ళకి భద్రత ఇవ్వాలని వాళ్ళకి తెలియదా? అక్కడ ఆకతాయిలు వస్తారు, గంజాయి బ్యాచ్ ఉంటుందని వాళ్ళకి తెలియదా? వాళ్ళు తెలియకుండానే ఇవంతా కూడా
నేను పార్క్ గురించి మాట్లాడలేదు కదండి. పార్క్ నుంచి ఇంటికి వెళ్ళే దారి క్రమంలో మీరు వాడే ట్రాన్స్పోర్టేషన్ కి సంబంధించి ఆ మార్గ మధ్యంలో ఏమైనా జరగవచ్చు అని చెప్పాను. నేను పార్క్ గురించి ఏం చెప్పలేదే.
I'm very clear on that. మళ్ళీ ఇంకొకసారి వీడియో చూసుకోండి. మార్గ మధ్యంలో ఎవరు ఎంతమందికి పదహారు వేల మందికి మీరు సెక్యూరిటీ ఎలా కల్పిస్తారో ఒకసారి నాకు చెప్పండి. బ- అంటే ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి మొత్తం పోలీస్ డిపార్ట్మెంట్ అంతా తాడిపత్రి రోడ్లో పెడతారా?
అంటే అంటే ఆ అవగాహన లేకుండా అవగాహన లేకుండా పిలుపునిచ్చారు jc prabhakar reddy అంటారు మీరు?
ఏ ఏ బేసిస్ మీద మీరు పెడతారు? ఏమండి, పుష్ప సినిమా కూడా అవగాహన లేకుండానే ఆవిడ సినిమా చూడటానికి వెళ్ళిందా అండి? మీరు అది అడిగితే నేను ఇది అడుగుతాను.
ఉమ్.
అక్కడ పోతే జనాలు వస్తారు, నేను చచ్చిపోతానని తెలిసే వెళ్ళిందా ఆవిడ? కాదు కదా.
మీరు ఓకే, మీ- మీరు మంచిగా చెప్పారు మహిళలు.
పట్టపగలు పట్టపగలు పొద్దున్నే థియేటర్లో అంతమంది జనము ఆనంద ఉత్సాహాలతో వెళ్ళినప్పుడు ఎవరన్నా ఆ, ఒక మరణమో లేకపోతే ఒక కిడ్నాపో రేపో అవుతుందని ఊహించుకుంటారా?
ఎస్.
నేను సేఫ్టీ చెప్పాను.
అది రాత్రి రాత్రి సమయంలో జరిగింది మాధవీలత గారు, నైట్ టైం జరిగింది.
ఆ, ఓకే, రాత్రి సమయంలో నడిబొడ్డు, సిటీ నడిబొడ్డులోనే కదా జరిగింది.
ఎస్.
మరి ఇది ఊరికి కాస్త దూరంగా ఉన్నది, అది కూడా అర్ధరాత్రి ఒంటి గంట రెండు గంటల సమయం కూడా చెప్పాను కదా. దాదాపు ఒంటి గంట వరకు పార్టీ జరిగితే రెండు గంటలకు తిరిగి వచ్చేటప్పుడు ఏమన్నా అయితే మీ సెక్యూరిటీకి బాధ్యులు ఎవరు అని అడిగాను. ఇది నేను నేరంగా పరిగణించట్లేదు, నా భాషలో నేను ఎలాంటి తప్పులు వెతుక్కోవట్లేదు, నేను నా పదాలు వెనక్కి తీసుకోవట్లేదు. దీని మీద వయసు అయిపోయిన ఆయన పది మందికి మంచి మాటలు నేర్పించాల్సినటువంటి ఆయన నా మీద అంత నీచమైన మాటలు మాట్లాడారు. అది ఆయన కల్చర్ని ప్రొజెక్ట్ చేస్తుంది. నేను మాట్లాడే భాష నా కల్చర్ని ప్రొజెక్ట్ చేస్తుంది. మా అమ్మ నాన్న నన్ను ఎలా పెంచారు, ఆయన ఎలా పెరిగారు అన్న విధానాన్ని బయటికి ప్రజలు చూస్తూనే ఉన్నారు కదా.
ఆయన ఆయన మాట్లాడిన వీడియో మొత్తం విన్నారు మీరు పూర్తిగా?
విన్నాను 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 అన్నీ విన్నాను.
ఆయన కొన్ని కామెంట్స్ చేశారు. ఆయన కొన్ని కామెంట్స్ చేశారు.
అంటే ఆయన ఇంత జీవితకాలం ఆయన ఏమి చేశారో ఆయన నోటి నుంచి వచ్చింది.
ఉమ్.
సో మనం ఏం face is the index of the mind అంటారనమాట. So his words index of the index of his character.
yes.
Simple logic అది.
అంటే ఆయన చేసేదే మీ మీద ఆపాదించారంటారా?
Hundred percent.
ఉమ్.
మనం ఏం చేస్తామో మన నోటి నుంచి అదే వస్తుంది కదా.
అయితే ఇక్కడ ప్రధానంగా ఆయన ఒక మాట అన్నాడు, ఒక రెండు నెలల పాటు మా ఊర్లో షూటింగ్ చేసుకున్నారు, ఆవిడేంటో నాకు తెలుసని కొన్ని మాటలు మాట్లాడాడు. అవన్నీ నేను ఇక్కడ చెప్పదలుచుకోలేదు, మాట్లాడకూడదు కూడా.
ఆ, పర్వాలేదని చెప్పొచ్చు.
ఓ, వెళ్ళారా మీరు?
నేను ఊ- నేను నేను ఏ ఊర్లో రెండు నెలలు షూటింగ్ చేయలేదండి.
వెళ్ళారు?
ఒక రామోజీ ఫిల్మ్ సిటీలోనే రెండు నెలలు షూటింగ్ చేసాము. అది కూడా ఆదివారం ఆదివారం సిటీకి వచ్చాం కాబట్టి దాన్ని పూర్తిగా రెండు నెలలు అని నేను ఇప్పటికీ నేను చెప్తున్నాను. నాకు తాడిపత్ర పొద్దుటూర నేను షూటింగ్ చేసింది అన్నది గుర్తులేదు. ఎప్పుడో more than ten years, maybe ten years అయిపోయి ఉండొచ్చేమో, లేకపోతే ఇంకా తక్కువ అయి ఉండొచ్చేమో.
ఎస్.
నాకు ఆ ఊ- ఆ రెండు ఊర్లకి పేర్లకి కన్ఫ్యూజన్ ఉంది. If so exactly nine days shooting చేశాను. Exactly nine days. మరి నేను ఎలాంటిదన్నా ఆ ఊర్లో అందరినీ చెప్పమని చెప్పండి. నేను ఊర్లో షూటింగ్ చేయడానికి పోయానా లేకపోతే ఇంకేమన్నా చేయడానికి పోయానా? ఒకవేళ ఆ ఊరే అయితే ఆ ఊరి వ్యక్తే డైరెక్టర్. నాకు ఇప్పటికీ కన్ఫ్యూజన్, తాడిపత్రినా పొద్దుటూరా? ఆ ఊరి వ్యక్తి కాబట్టి ఆ ఊర్లో షూటింగ్ చేశారు. You ask the director, నేను ఎక్కడ స్టే చేశాను, ఎక్కడున్నా, ఎవరింట్లో షూటింగ్ చేశాను. ఏ భయాలు లేవు, మొత్తం చెప్పించండి. లేకపోతే వాళ్ళ పెయిడ్ బ్యాచ్తో కూడా చెప్పించుకోమని నాకు I don't have any issue. I'm brave enough. ఇప్పుడు నేను నీతిగా నిజాయితీగా ఉన్నప్పుడు నేను ఎవరికి భయపడాలి? తప్పులు చేసేవాళ్ళు, నేరం చేసేవాళ్ళు, ఈడీ కేసులు వేసుకున్న వాళ్ళు నా గురించి మాట్లాడుతుంటే కామెడీగా అనిపిస్తుంది.
మీరు చూసారా జేసీ ప్రభాకర్ రెడ్డిని ఎప్పుడైనా డైరెక్ట్ కలిసారా?
No, never. అసలు ఆయన ఎవరో నాకు తెలియదు.
మరి ఎందుకు ఆయన అంటే కోపం ఎందుకు మీకు?
నాకేం కోపం అండి, ఆయన నా మీద పగబట్టాడు. ఆయన కూతురు వయసున్న దాన్ని నా మీద ఆయన పగబట్టి ఆయన వ్యాఖ్యలు చేశాడు. నేను నేను అసలు వ్యాఖ్యలు చేశానా? నా వీడియోలో ఎక్కడన్నా వాళ్ళ పేర్లు తీశానా? నేను అది చెప్తున్నా. పేర్లు గనక తెలిసి ఉండి ఉంటే పేర్లే చెప్పిండేదాన్ని అంటున్నాను కదా. నేను జేసీ పార్క్ అన్నాను, jc prabhakar reddy, జేసీ అస్మిత్ రెడ్డి అని చెప్పలేదు. ఇన్ కేసు తెలిసి ఉంటే ఖచ్చితంగా వాళ్ళ పేర్లు ఉపయోగించి సమాజానికి ఏమి ఇద్దాం అనుకో, ఏం ఏం నేర్పించాలనుకుంటున్నారు మీరు మహిళలకు అర్ధరాత్రి పార్టీలు పెట్టి అని అడిగిండేదాన్ని.
ఏమో తెలిసి ఉంటే అప్పుడు కూడా మాధవీలత ఇంతే ధైర్యంగా మాట్లాడేదా? మాట్లాడేది కాదేమో తెలిసి ఉంటే.
ఇప్పుడు మాట్లాడుతున్నాను కదా. ముప్పయో ముప్పయో తారీఖు వీడియో రికార్డ్ చేసేటప్పుడు ఇంత ధైర్యంగా మాట్లాడేది కాదు పేర్లు తెలిసిందంటే, ఇప్పుడు ఆయన తిట్టిన తర్వాత, అన్ని బూతులు తిట్టిన తర్వాత కూడా ఇంత ధైర్యంగానే మొహం చూపించి మాట్లాడుతున్నాను కదా.
ఇప్పుడు ఎలాగో వార్ స్టార్ట్ అయిపోయింది కాబట్టి ఓపెన్ అయినట్టున్నారు.
అంటే వార్ స్టార్ట్ అవ్వక ముందు ధైర్యం చచ్చిపోయి ఉంటుంది, వార్ స్టార్ట్ అయ్యాక ధైర్యం పుడుతుందా?
సరే, ఇది పక్కన పెడదాం, ఒక్క విషయం మాట్లాడదాం. మీరు ఎలాంటి ఉద్దేశంతో ఇలాంటి వీడియోలు చేస్తారు అది చెప్పండి.
ఇప్పుడు మీరు ఎలాంటి ఉద్దేశంతో నన్ను ఇంటర్వ్యూ చేస్తున్నారు?
మీ మనసులో ఏముందో తెలుసుకోవడానికి నేను ఇంటర్వ్యూ చేస్తాను.
తాడిపత్రి పోలీసులకు వాళ్ళ యొక్క చట్టం మీద చాలా మంచి అవగాహన ఉంది కాబట్టి ఒక ఆడవాళ్ళ సంరక్షణ గురించి మాట్లాడిన ఆడపిల్ల మీద మేమేం కేసు పెట్టాలని వాళ్ళు కేసు తీసుకోలేదు.
అయితే జేసీ ప్రభాకర్ రెడ్డి
ఒకవేళ కేసు తీసుకున్నా ఒకవేళ కేసు తీసుకున్నా కూడా తాడిపత్రి లా అని కొత్తగా ఏదన్నా చట్టం రాసి తీసుకున్నా కూడా I damn and care. I born with guts, I die with guts, I face it.
అంటే మీ మీద చేసిన వ్యాఖ్యల మీద మీరేమన్నా లీగల్ గా ప్రొసీడ్ అవుతున్నారా? jc prabhakar reddy కొన్ని మాటలు మాట్లాడాడు, కొన్ని ఆరోపణలు చేశాడు.
ఆయన వ్యాఖ్యలు అయితే ఖచ్చితంగా వెనక్కి తీసుకోవాలి. ఈ రోజు ఏదో వీడియో చూసినట్లున్నాను, నా వల్ల టీడీపీకి చెడ్డ పేరు వస్తుందంటే నేనే రిజైన్ చేస్తానని. అంత దాకా ఎందుకు తెచ్చుకోవడం ఈ వయసులో? ఆయన చెడ్డ పేరు వస్తుందంటే రిజైన్ చేస్తున్నాను, మరి ఇంకేంటది? ఇప్పుడు నన్ను అందరూ అంటున్నారు కెలికి జేసీతో తిట్టించుకుంటున్నావని. ఆయన ఆయన ఎవరో నాకు తెలియదని నేను అంటున్నాను. నేనెవరో నా పదహారేళ్ల క్రితం నా నా ఫోటోలు తీసుకెళ్లి వాళ్ళ ఫాలోవర్స్ చూపించారంటే వాళ్ళ ఫాలోవర్స్ పొద్దున్న లేస్తే ఎంత నీచమైన మనస్తత్వంతో కలిసి ఉంటారు. ఆ వయసులో పెద్ద ఆయనకి చూపించే ఫోటోలు అవా? మాధవీలత ఎవరంటే జస్ట్ గూగుల్లో వెళ్ళి కొడితే నా వంద మంచి ఫోటోలు కనిపిస్తాయి. వెతికి వెతికి తవ్వకాలల్లో ఓ ఓ పాత ఫోటో పట్టుకొచ్చి చూపించారు. ఆ ఫోటో కూడా నేనేం I'm not feeling shame about that. నేను ఏం ఏం చూపించానని షేమ్గా ఫీల్ అవ్వాలి? ఒక సాంగ్లో అదొక సీను, అది నా వృత్తి, నేను చేశాను అంతే. నేనేం నేరం చేయలేదు. నేను వాళ్ళలాగా జనాల మీద పడి దోచుకోలేదు, వాళ్ళలాగా నేరం చేయలేదు, వాళ్ళలాగా దొంగ బస్సులు నడపలేదు. I am genuine. నా మీద నేను అక్రమ ఆస్తులు సంపాదించలేదు కాబట్టి నా మీద ఈడీ కేసులు కూడా లేవు. ఈడీ ఊరికి అందరి మీద పడదు కదా.
మాధవీలత గారు, దొంగ బస్సులు అంటున్నారు, ఆ బస్సులు తగలబెట్టించడం వెనక మీకు తెలిసే జరిగింది అది కూడా, అందులో మీ ఇన్వాల్వ్మెంట్ ఉందా ఏమన్నా?
చెప్పండి. ఆ, నేనే అండి, నేనే నేనే తగలబెట్టి తగలబెట్టమని చెప్పానంట.
అంటే మీరంటే ఎవరు నమ్మరు అనుకోవచ్చు, మీకు తెలిసిందా ఎవరు చేశారు?
నాకు ఆ రోజు రా-
మీకు ఏమన్నా బీజేపీ ఆర్ఎస్ఎస్ వీళ్ళేని ఆరోపణ వస్తుంది.
ఆ రోజు రావాలని కోరుకుంటున్నానండి.
ఉమ్.
<laughs> సి అండి, బీజేపీ వాళ్ళ మీద, ఆర్ఎస్ఎస్ వాళ్ళ మీద, విహెచ్పి వాళ్ళ మీద, బజరంగ్ దళ్ వాళ్ళ మీద మాట్లాడేంత ఆయ- ఆయన వయసు అయిపోయిన వయసు అండి. ఇంత వయసు వచ్చిన తర్వాత కూడా వాళ్ళ యొక్క గొప్పతనాలు, దేశం కోసం, ధర్మం కోసం, వాళ్ళు భారతదేశం కోసం చేస్తున్న త్యాగాల వల్ల ఇలాంటి వాళ్ళు ఇంకా హిందువులుగా చెప్పుకోబడుతున్నారు భారతదేశంలో. కాబట్టి ఆ, ఈ సంస్థలు బీజేపీ, మా అనుబంధ సంస్థలు వివిధ క్షేత్రాల గురించి మాట్లాడేటటువంటి స్థాయి ఆయనకి ఎప్పటికీ రాదు. ఆయన మరణించినా సరే ఆయన ఆత్మకు కూడా అట్లాంటి స్థాయి రాదు. కాబట్టి ఆ, మా వాళ్ళు బీజేపీనా, నేను పొలైట్గా చెప్పాలంటే బీజేపీ వాళ్ళు ఎప్పుడు కావాలని కోరి కయ్యానికి వెళ్ళరు. రెండో విషయము, ఆ బీజేపీ వాళ్ళకి అంత సీన్ లేదు. వెర- వెటకారంగా చెప్పాలంటే బీజేపీ వాళ్ళకి బస్సులు తగలబెట్టేంత సీన్ లేదు. మరి నిజంగా తగలబెట్టి ఉండి ఉంటే పోలీస్ స్టేషన్కి వెళ్ళి కేసు ఎందుకు పెట్టలేదు? Because he knows that పాత బస్సు తగలబడిపో తిప్పితే ఏమీ రాదు, తగలబెడితే ఇన్సూరెన్స్ వస్తుంది. Simple logic. ఇది ఇది మా అమ్మాయి చెప్పిందండి. మా అమ్మకు వన్ మినిట్ స్టోరీ చెప్పేది, this is how happened అమ్మా అంటే మా అమ్మ ఒకటే
అంటే ఆయన బస్సులు ఆయనే తగలబెట్టుకుని ఇంత రాద్ధాంతం చేస్తున్నాడు అంటారా?
యా, మా మదర్ మా మదర్కి నేను వన్ మినిట్ స్టోరీ చెప్పాను.
ఉమ్.
ఏంటి ఈ రోజు మీడియాలో ఎంత ఇస్తున్నావంటే, ఇది నేను ఏదో ఒక సేఫ్టీ వీడియో చేశాను, ఆయన బూతులు మాట్లాడాడమ్మా, బస్సు ఎవరో తగలబెట్టారంట అంటే, బస్సు కొత్తదా పాతదా అనింది.
ఉమ్.
మేబీ పాతది అనుకుంటా అంటే, తిప్పితే ఎలాగో డబ్బులు రావు కదా, కాలిస్తే ఇన్సూరెన్స్ వస్తుంది అని. She very smart than me. నేను ఎవరో అన్నారు స్పిరిచువల్ గా పవర్ ఉన్న వాళ్ళకు నిజాలు తెలిసిపోతాయని. మా అమ్మ ఎప్పుడు పూజలు చేస్తూ ఉంటుంది కదా, సో she got that.
అంటే jc prabhakar reddy బస్సుని ఆయనే ఆయనే తగలబెట్టుకున్నాడని నిజం మీకు తెలిసింది.
మా మా బీజే హండ్రెడ్ పర్సెంట్ అండి. లేకపోతే కేసు పెట్టమని చెప్పండి. నేను సత్యకుమార్ గారు కూడా చెప్పారు కదా, పెట్టండి కేసు. ఇన్ కేస్ బీజేపీ వాళ్ళు గనక తగల పెడితే బీజేపీ వాళ్ళని పట్టుకెళ్ళండి. ఎవడొద్దన్నాడు? ఎవరొద్దన్నారు? బీజేపీ మా సొంత పార్టీలో మా మాకు చెప్పింది ఒకటే, first nation first, party next అని చెప్పింది. So nation is very important. ఆ నేషన్లో మం- మంచి జరిగితే మంచి, చెడు జరిగితే మా పార్టీ వాళ్ళని పట్టుకెళ్ళి తీసుకెళ్ళి పడేయండి, బొక్కలు తోయండి. ఎవరొద్దన్నారు?
మీకు తెలుసు ఏపీలో బీజేపీ
అంత అంత డేర్గా చెప్తున్నామంటే మా బీజేపీ వాళ్ళకి అంత సీన్ లేదు అక్కడ. సింపుల్ లాజిక్ అది.
మీకు తెలుసు ఏపీలో బీజేపీ, జనసేన, టీడీపీ కూటమిగా ఏర్పడి ఈరోజు ప్రభుత్వాన్ని నడుపుతున్నాయి. మీ వ్యాఖ్యలుతో అది ఏకంగా చిచ్చు పెట్టినట్టు ఆ కూటమిలో ఇప్పుడు ఒక క్లాషెస్ స్టార్ట్ అయినట్టుగా అర్థమవుతుంది.
ఉమ్,
ఎందుకంటే సత్యకుమార్ మాట్లాడాడు, మంత్రి రెస్పాండ్ అయ్యాడు, జేసీ మీద వ్యాఖ్యలు చేశారు.
ఉమ్, ఉమ్.
ఇది ఎక్కడి వరకు వెళ్తుందో తెలియని పరిస్థితి. గ్యాప్ అయితే మీ వ్యాఖ్యల వల్ల వచ్చింది.
చెప్పండి.
నేను చాలా హార్ష్గా చెప్పమంటే గ్యాప్ రాలేదు, బొచ్చు రాలేదండి, ఏమీ రాదు, అది రాదు. ఓకేనా? ఇక్కడ రాష్ట్రం బాగుండాలని చెప్పి మూడు పార్టీలు కలిసి పనిచేస్తున్నాయి. సో ఇట్లాంటి వాళ్ళందరూ మధ్యలో చేరి అంటే ఉమ్, ఆ,
కాదు మాధవీలత గారు, మాధవీలత గారు ఆయన పెద్ద అయినా మాట్లాడొచ్చు కొన్ని పదాలు, కొన్ని పదాలు మీరెందుకు మాట్లాడుతున్నారు? అలాంటి అలాంటి వర్డ్స్ మీరు మహిళలకి చాలా నీతులు చెప్తారు, మంచి చెప్తారు.
గ్యాప్ రాలేదు, బొచ్చు రాలేదు అన్నానండి హార్ష్గా. అందుకే చెప్పాను నేను హార్ష్గా చెప్తాను అన్నాను. ఇక్కడ నేను ఎవరిని ఏ వ్యక్తిని కించపరచలేదు, మీరు గుర్తుపెట్టుకోవాలి. గ్యాప్ రాలేదు, బొచ్చు రాలేదు అన్నాను.
అదే ఆ పద పదజాలం కూడా మహిళలకు ఆదర్శంగా ఉంటే బాగుంటుంది కదా.
సిచ్యువేషన్ ని సిచ్యువేషన్ ని సిచ్యువేషన్ గురించి మాట్లాడుతున్నా నేను. ఏ వ్యక్తి మీద అలాంటి మాటలు మాట్లాడలేదు. ఇప్పుడు ఆయన అంత పెద్ద మనిషి, అన్ని బూతులు మాట్లాడారు. ఈ రోజు వరకు ఆయన మీద తిరిగి నేను తిరిగి ఆ భాష నేను వాడలేదు. ఎందుకంటే నేను ఆయన వాడిన పదాన్ని
వాడలేదు, కేసు కేసు కూడా పెట్టలేదు కదా, లీగల్ వెళ్ళట్లేదు, కేసు పెట్టలేదు. ఎందుకు పెట్టలేదు మాధవీలత గారు ఇప్పటి వరకు?
ఈ ఎందుకంటే అండి వాళ్ళు రౌడీలు, ఓకేనా? వాళ్ళ మీద ఈడీ కేసులు ఉన్నాయంటే బోల్డ్ అంతా దొంగ స్కాములు చేసి అప్పుడప్పుడు రాజశేఖర రెడ్డి హయాం నుంచి రాష్ట్రాన్ని దోచుకుంటూనే ఉన్నారు. ఇంత దోచుకున్న దొంగల మీద, రౌడీల మీద వాళ్ళతో పోరాడేంత స్థాయి, డబ్బు స్థాయి నాకు లేదండి. అంత డబ్బు స్థాయి తెలివితేటలు ఉండింటే ఈ ఏడేళ్ల కాలంలో, బీజేపీలో చేరిన ఏడేళ్ల కాలంలో ఢిల్లీలో ఏదో ఒక సింహాసనం మీద కూర్చొని ఉండేది, కనీసం నామినేటెడ్ పోస్టు. నాకే కనుక అన్ని రాజకీయ తెలివితేటలు ఉంటే.
మా మాధవీలత మాధవీలతకు మాధవీలతకు డబ్బు స్థాయి లేకపోవచ్చు, ఏదైనా డేర్గా మాట్లాడే ధైర్యం ఉంది. మరి ఆ ధైర్యంతో కేసులు పెట్టచ్చు కదా.
అదే అండి, మరి డబ్బు ద- అందుకే మాట్లాడుతున్నాను కదా, అందుకే మాట్లాడుతున్నాను కదా, సింపుల్ లాజిక్ ఇది.
మా- మాటలు కాదు అంటే మాధవీలత గారు, నేను మిమ్మల్ని తప్పు పట్టట్లేదు. మీ మీద ఆరోపణలు చేసిన వ్యక్తి మీద మీరు ఇప్పటివరకు ఎందుకు వీడియోలు చేయడం కాదు, వీడియోలు అనేది సోషల్ మీడియాలో చూస్తారు, లైకులు కొట్టి కామెంట్లు చేసే వాళ్ళంతా కూడా
ఇంతవరకే నిన్న మధ్యాహ్నం పన్నెండున్నరకండి నేను నిద్ర లేచాను. నేను నిద్ర లేవంగానే మొత్తం మీడియా వాళ్ళు, సో నిన్న నైట్ తొమ్మిది గంట రాత్రి పది గంటల వరకు ఫ- తొమ్మిది ఛానల్స్ ఇంటర్వ్యూలు ఫినిష్ చేశాను. మళ్ళీ ఈ రోజు నేను నిద్ర లేచి మళ్ళీ ఇంటర్వ్యూలు మొదలు పెట్టాను.
కేసు ఎప్పుడు పెడతారు? కేసు పెడతారా లేదా? లీగల్ గా ఫైట్ చేస్తారా లేదా అది చెప్పండి.
నేను మాట కేసు నేను కేసులు కేసులు పెట్టాను. నేను ఉమెన్ కమిషన్ కి కంప్లైంట్ చేద్దాం అనుకుంటున్నాను.
కేసు ఎందుకు పెట్టరు? కేసు ఎందుకు పెట్టరు?
ఏం చేసుకోవడానికండి పెట్టి?
చాలా అంటే నేను కేసు కేసు ఎందుకు పెట్టరని మీరు రెచ్చగొడుతున్నారు నన్ను అడగొచ్చు. కానీ ఆ మాటలు ఆయన చేసిన ఆరోపణలు చిన్న ఆరోపణలు కాదు. చాలా అసభ్యంగా ఒక మహిళను మాట్లాడినప్పుడు, నేను అడిగే ప్రశ్న ఒకసారి వినండి.
అది ఆయన వ్యక్తిత్వాన్ని చూపిస్తుంది కదా.
ఒక మహిళను అసభ్యంగా మాట్లాడినప్పుడు మీరు ఒక ధైర్యంగా ఎదుర్కొని సమాజంలో ధైర్యంగా మాట్లాడే మాధవీలతే కేసుకు పెట్టకపోతే ఇంకెవరు కేసులు పెడతారు?
అదే. ఉమ్. సరే, ఇప్పుడు నేను అడుగుతున్నాను, ఇప్పుడు నేను అడుగుతున్నాను, కేసు పెట్టి ఏం చెయ్యాలి?
ఇంకెవరు మహిళలు పోరాటం
కేసు పెడితే ఏమన్నా జరుగుతుందా? ఆ రౌడీల జోలికి ఎవరైనా పోతారా? రౌడీల జోలికి చట్టం పోగలదా?
అనుకుంటున్నారా? పోరు అనుకుంటున్నారా?
వాళ్ళని ఎదిరించి కనీసం అక్కడ పోలీసులు బ్రతకగలరా? దీనికి ఎవరైనా ఫస్ట్ సమాధానాలు చెబితే, ఇప్పుడు నేను ఒకళ్ళ మీద కేసు పెట్టాలనుకో, ఇప్పుడు ఒక మా- మామూలు వ్యక్తుల మీద పెట్టాలనుకో, ఓకే, నా స్థాయిని నేను ఉపయోగించవచ్చు.
లేదు వాళ్ళు ఆల్రెడీ ఈడీ కేసులో ఇరుక్కున్నారంటే ఎంత దొంగ సొమ్మును దోచుకొని ప్రజల సొమ్ము వాళ్ళ దగ్గర పెట్టుకో అంటారు. అలాంటి వాళ్ళని నేను ఎదిరించాలంటే వాళ్ళకంటే ఎక్కువ ఈడీ కేసులు పెట్టించుకున్న స్థాయి నాకు ఉండి ఉండాలి. అప్పుడు కానీ నాకు తొక్కడానికి అవకాశం ఉంటుంది వాళ్ళని. కాబట్టి నాకు అంత స్థాయి లేదు. సో నేను చెప్తున్నాను కదా, వెరీ అన్ఫార్చునేట్ థింగ్, భారతదేశంలో ఆడవాళ్లకు సంరక్షణకు చాలా చట్టాలు ఉన్నాయి, కానీ ఆ చట్టాలు కొంద కొంత కొందరికి మాత్రమే చుట్టాలుగా ఉన్నాయి అనేది వాస్తవం. ఈ వాస్తవాన్ని నేను గ్రహించిన దాన్ని. నేను ఎల్ఎల్బి చదువుతున్నప్పుడు నాకు ఒక్కటి కూడా ఇది నాకు న్యాయం జరుగుతుందని అనిపించలేదు అక్కడ. సార్ అందరికీ జరగట్లేదా అంటే జరుగుతుంది ఖచ్చితంగా. భారతదేశంలో ఒక ఇరవై శాతం వరకు న్యాయం జరుగుతుంది. మిగిలిన ఎనభై శాతం మంది చాలా మంది నలిగిపోతూనే ఉంటారు. కాబట్టి ఇప్పుడు కేసు పెట్టి వాళ్ళ మీద పెంట చేసుకొని పెంట మీద రాయి వేయకూడదు. వాళ్ళు పెంట అని నాకు ఫస్ట్ ఆఫ్ ఆల్ తెలియదు. అది పెంట వాళ్ళు ఆ గురించి నేను మాట్లాడుతున్నా అని నాకు తెలియదు. వేసానా నేను శుభ్రంగా బయటికి వచ్చేటట్టుగా నేను పద్ధతిగా మాట్లాడతాను. మహిళా కమిషన్కి నేను కంప్లైంట్ చేసుకుంటాను, ఓకేనా? ఆయన ఖచ్చితంగా క్షమాపణలు చెప్తాడు. ఇప్పుడు కెలికి కెలికి నన్ను తిట్టాలన్న ఉద్దేశంతో పార్టీని తిట్టాడు. పార్టీ పార్టీ వాళ్ళు రైజ్ అయిపోయారు. ఇప్పుడు పార్టీ వాళ్ళు రైజ్ అయినంత మాత్రాన అలయన్స్ విడిపోతుందని దాని మీనింగ్ కాదు.
ఇక్కడ jc prabhakar reddy కి ప్రత్యేక చట్టాలు, ప్రత్యేక కోర్టులు ప్రత్యేకంగా ఉంటాయా హక్కులు ఏమన్నా? అంటే మీరు మాట్లాడేదాన్ని బట్టి అర్థం అవుతుంది ఏంటంటే అక్కడ కేసులు పెట్టినా నడవదు అనేది అర్థం అవుతుంది.
ఏమో అండి మరి, అంటే నాకు తెలియదు. సోషల్ మీడియాలో ఆయన ఫాలోవర్స్ పెడుతున్నారు, నువ్వు పోయి పోయి ఆ jc prabhakar reddy తో పెట్టుకున్నావు, మా రాయలసీమకు వస్తే తొక్కి పడేస్తాము, మేము సీమ వాళ్ళము, మేము సీమ వాళ్ళం ఇలానే ఉంటాం, తాడిపత్రికి వస్తే తోలు తీస్తాము, ముక్కలు ముక్కలుగా నరుకుతాము అంటే మరి ఇక అవన్నీ చేసేది రౌడీలే కదండి. అంటే ఆయన గురించి ఎవరు మాట్లాడకూడదు.
ఎవరన్నారు మీకు అలా?
మరి రౌడీలు అయితేనే కదా అలా చేస్తారు. సరే వాళ్ళు నరకమనండి, నేను చూస్తాను. నా తోలు ఎట్లా ఒలుస్తారో, తోలు ఒలిచి చెప్పులు కుట్టించుకుంటారా, హ్యాండ్ బ్యాగులు కుట్టించుకుంటారో కుట్టించుకోమనండి. I am ready.
ఎవరన్నారు అమ్మా? ఎవరన్నారు మాధవీలత గారు మిమ్మల్ని మాట్లాడారు?
ఆయన ఫాలోవర్స్ అందరూ అంటున్నారు కదా, తాడిపత్రి రా తోలు ఒలి చేస్తాం, తాడిపత్రి రా ముక్కలు ముక్కలు నరుకుతాం, తాడిపత్రి ఆడోళ్ళ తాడిపత్రి ఆడోళ్లతో పెట్టుకోండి మీ సంగతి చెప్తాం.
మీకు కాల్స్ వస్తున్నాయా? కాల్స్ వస్తున్నాయా? మెసేజ్ చేస్తున్నారా? ఎలా ఎలా బెదిరిస్తున్నారు?
So this is how they are talking.
అంటే ఇదంతా ఎవరు చెప్తున్నారు చెప్పండి? వాళ్ళు అంటే మీకు ఎలా కమ్యూనికేట్ చేస్తున్నారు? వాళ్ళు కాల్ చేస్తున్నారా, మెసేజ్ చేస్తున్నారా, ఎలా చెప్తున్నారు మిమ్మల్ని బెదిరించడం అంటే?
సోషల్ మీడియాలో పెడుతున్నారు కదా, సో దాన్ని బట్టి అర్థమవుతుంది కదా. ఇప్పుడు నేను సోషల్ మీడియాలోనే పెట్టానండి, ఆయన కూడా సోషల్ మీడియా ద్వారానే రెస్పాండ్ అయ్యారు. అంటే వీడియోల ద్వారానే కదా రెస్పాండ్ అయ్యారు, వీళ్ళు కామెంట్ల ద్వారా తెలియజేస్తున్నారు. సో దాన్ని బట్టి వాళ్ళు పెద్ద రౌడీలని నాకు అర్థమైపోతుంది. అలాంటప్పుడు ఏం చేయాలంటే ఒక పెద్ద దందా పెట్టుకొని దందా లీడర్ లాగా నడుపుకోవాలి. బిజినెస్ మ్యాన్ సినిమాలో మహేష్ బాబు లాగా రాజకీయాల్లోకి రాకూడదు. ఎందుకు ప్రజానాయకులు అని చెప్పుకుంటారు?
అంటే మీ మీద కూడా ఈడీ కేసు పడితే కానీ మీరు అప్పుడు కేసు పెడతారేంటి ఆయన మీద?
ప్రజా అలాంటి రోజు వస్తే ఇలాంటి వాళ్ళని తొక్కేయడానికి నాకు అవకాశం వస్తుందని నా భగవంతుని కోరుకుంటున్నాను.
రైట్, మీరు తొక్కేయండి అనే మాట అన్నారు కాబట్టి మళ్ళీ అదే మాట నేను వస్తున్నాను. మంత్రి సత్యకుమార్ మిమ్మల్ని వెపన్ గా పెట్టుకుని జేసీ బ్రదర్స్ తొక్కేయాలని చూస్తున్నారని ఒక ఆరోపణ వినిపిస్తుంది, నిజమేనా?
<laughs> Oh, if if that happens I feel very happy.
సత్యకుమార్ గారు సత్యకుమార్ గారితో మాట్లాడిన చాలా కాలం అయింది యాక్చువల్లీ. పాపం ఆయనకి అలాంటి ఆలోచనలు ఉంటే కనుక ఆయన నాతో షేర్ చేస్తే నేను హండ్రెడ్ పర్సెంట్ సత్యకుమార్ గారికి చెప్తాను, I am ready to sacrifice myself అండి, యూజ్ it అని చెప్తాను.
అంటే వెపన్ వెపన్ అవడానికి సిద్ధంగా ఉన్నానని చెప్తారా?
నేను ఖచ్చితంగా ధర్మం కాపాడటం కోసం ఆయుధం ఎప్పుడు ఆయుధం అవడానికి నేను ఎప్పుడు సిద్ధంగానే ఉంటాను.
ఇక్కడ ధర్మం కాపాడడం కోసం కాదు, జేసీ బ్రదర్స్ని తొక్కేయడం కోసం.
అంటే అన్యాయాన్ని తొక్కేయడమే కదా. కౌరవులను తొక్కాలంటే పాండవులకి శ్రీకృష్ణుడి శక్తి చాలా అవసరం కదా.
ఇంకొక ప్రధాన విషయం ఏదైతే ముఖ్యంగా మహిళలకు సంబంధించి బీజేపీ మాట్లాడుతుంది అంటే హిందుత్వానికి సంబంధించి మాట్లాడుతుంది. హిందుత్వం అనేది ఇప్పటిది కాదు, బీజేపీ ఒక్కటే హిందుత్వాన్ని హిందువుల్ని భుజానేసుకు తిరుగుతుంది, ఆర్ఎస్ఎస్ బీజేపీ. ఇవి లేకపోతే హిందువులు ఉండలేరనా? అంటే హిందూ మతానికి ఏదైనా ఒక అభద్రతా భావం అనేది వచ్చిందని బీజేపీ భావిస్తుందా?
ఒక రకంగా చెప్పాలంటే హిందుత్వం ఎక్కువగా నాశనం అయిపోవడానికి బీజేపీ కూడా ఒక రకమైనటువంటి సపోర్ట్ను అందజేస్తూ ఉంటుంది.
ఎలా అండి?
ఆర్ఎస్ఎస్ ఎస్ ఆర్ఎస్ఎస్ నుంచి బీజేపీ బయటకు వచ్చినటువంటి రాజకీయ పార్టీ, కానీ ఆర్ఎస్ఎస్ రాజకీయ పార్టీ కాదు, ప్యూర్లీ హిందూ సంస్థ. ఖచ్చితంగా భారతదేశంలో హిందూ ధర్మము, హిందూ సాంప్రదాయాలు బాగుండాలని తొంభై తొమ్మిది సంవత్సరాల ఈ ఈ ఈ మార్చికి ఏప్రిల్కి వంద సంవత్సరాల సంఘ్ ఇది. వంద సంవత్సరాలు గుర్తుపెట్టుకోండి. బీజేపీకి బీజేపీ వయసు ఎంత, సంఘ్ వయసు ఎంత? బీజేపీ వయసు నలభై ఒక్క సంవత్సరాలు అయితే సంఘ్ వయసు వంద సంవత్సరాలు. ఈ వంద సంవత్సరాల క్రితం మనకు స్వతంత్రం కూడా రాలేదు. ఈ విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోవాలి. ఆర్ఎస్ఎస్ నిన్న కాక మొన్న పుట్టిన సంస్థ కాదు. హిందుత్వం కాపాడబడాలి అని స్వతంత్రం రాకముందు పుట్టినటువంటి సంస్థ. ఈ భారతదేశం కోసం చాలా మంది స్వయం సేవకులు ప్రాణాలు సైతం అర్పించారు స్వతంత్రానికి ముందు. అండ్ కొన్ని రాష్ట్రాలు మనకు వాళ్ళు వదిలేయకపోతే స్వతంత్రం వచ్చిన తర్వాత పూర్తిగా నైన్టీన్ ఫార్టీ సెవెన్ లో అన్ని రాష్ట్రాలు ఏమి వదిలేసి వెళ్ళిపోలేదు. కొన్ని రాజ్యాలు ఉంటే రెండు రెండు రాజ్యాలని యుద్ధం చేసి మరీ ఆర్ఎస్ఎస్ వాళ్ళు భారతదేశంలో కలపడం జరిగింది. ఫస్ట్ చరిత్రలు తెలుసుకోవాలి. ప్రతి వాడు ఆర్ఎస్ఎస్ గురించి మాట్లాడడానికి సిద్ధమైపోతాడు. వంద సంవత్సరాలు పూర్తి చేసుకుంటుంది ఈ రెండు వేల ఇరవై ఐదుకి. కాబట్టి మీ ఈ మనం ఎవ్వరము పుట్టక ముందు ఆర్ఎస్ఎస్ సంస్థ పుట్టింది. సంస్థలో ఎంతో మంది పుట్టి పెరుగుతూ ఉన్నారు. మోదీ లాంటి వాళ్ళని ఎంతో మందిని తయారు చేసిన సంస్థ, ఫ్యాక్టరీ ఆర్ఎస్ఎస్. సో ఆర్ఎస్ఎస్ అనేది రాజకీయ వ్యవస్థ కాదు కాదు కాబట్టే సపరేట్ గా బయటకు వచ్చి బీజేపీ లాంటి ఒక రాజకీయ వ్యవస్థను నడుపుతున్నారు. సో సంఘ్ అనేది సపరేట్ గా భారతదేశం కోసం, ఇందులో ఉన్న హిందూ ధర్మం కోసం ఏనాడైనా ఆర్ఎస్ఎస్ ఆర్ఎస్ఎస్ వాళ్ళు టెర్రరిస్టులు టెర్రరిస్టులు ఏం టెర్రరిస్టులు? ఒక మా ధర్మాన్ని నా ఇప్పుడు ఏమ ఏమండి, నేను ముస్లిం అని చెప్తే ఎవరు మీరు మతోన్మాది అనరు. నేను క్రిస్టియన్ అంటే ఎవరు మతోన్మాది అనరు. నేను హిందూ అని నేను అనగానే అందులో క్రైమ్ ఏంటి? నీకు మత పిచ్చి పట్టింది.
నువ్వు మతోన్మాదివి. If people says నేను మతోన్మాది. ఎందుకంటే నేను ఏ దేవుణ్ణి కించపరచను. నా దేవుణ్ణి కించపరిస్తే మూసుకొని ఉండాలి అంటే గనక నేను ఎందుకు మూసుకొని ఉంటాను? శివాజీ పుట్టిన గడ్డ మీద పుట్టిందాన్ని, ఝాన్సీ పోరాడిన గడ్డ మీద పుట్టిందాన్ని నేను ఎందుకు నోరు మూసుకొని ఉంటాను? నేను ఖచ్చితంగా నోరు మూసుకొని ఉండను. మీరు నోరు మూసుకొని ఉండాలి అంటే గనక ఖచ్చితంగా ఉండే సమస్య లేదు. బీజేపీ అనుబంధ సంస్థలు అంటే వివిధ క్షేత్రాలు అవి. కానీ బీజేపీకి అనుబంధంగా ఎలక్షన్ సమయంలో సహాయం చేస్తాయేమో తప్ప మిగిలిన సమయాలలో వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటూ ఉంటారు. కానీ ప్రజలందరూ ఏం ఎక్స్పెక్ట్, ప్రజలందరూ కాదు, మీలాంటి వాళ్ళు ఏం ఎక్స్పెక్ట్ చేస్తారు?
ఇంకో ప్రశ్న మాధవీలత గారు, చెప్పండి
మీరు ప్రశ్న అడిగిన లాంటి వాళ్ళందరూ ఏం ఎక్స్పెక్ట్ చేస్తారు?
చెప్పండి.
థూ నువ్వు హిందువునా అంటే తుడి చేసుకొని పోవాలి, హిందువులు అంటే చాలా మంచి వాళ్ళు అని వెళ్ళిపోవాలి. మా దేవుళ్ళని తిడితే మూసుకొని ఉండమని చెప్తారు. మా దేవుళ్ళ గుడి మీద పడి కాళ్ళతో తంతే నోరు మూసుకొని ఉండమంటారు. చట్టాలను ప్రశ్నించొద్దు అంటారు. ఒకవేళ వేరే వాళ్ళని మీరు ఎందుకు ఇలా చేస్తున్నారంటే వచ్చి వాళ్ళు పీకలు కోసినా సరే అన్నీ మూసుకొని ఉండమంటారు, కానీ మేము నోరెత్తకూడదు అంటారు. మేము ఏ దేవుణ్ణి కించపరు. నేను ముస్లింలను తిట్టను, క్రిస్టియన్స్ తిట్టను. I have number of Christian and Muslim friends. వాళ్ళందరికీ నేనేంటో తెలుసు. నా కామెంట్స్ మీద ఏ ఒక్క రోజు కూడా వాళ్ళు తిరిగి మధు నువ్వు ఎందుకు ఇలా అన్నావని అనలేదు. బీజేపీ హిందుత్వ పార్టీ అని అంటకడుతున్నారు. ఏ మా ధర్మం మేము ఫాలో అయితే తప్పు వచ్చిందా మీకు? ఏం నొప్పి వచ్చింది? మేము ఫాలో అయినందుకే మీకు నొప్పి వస్తుందంటే మరి మీరెంత నీచంగా ఉన్నారు?
తండ్రి నోరు జారి మాట్లాడాడు, ఆ తండ్రిని మీరు కామెంట్ చేశారు, కొన్ని తండ్రికి సంబంధించి రిప్లై ఇచ్చారు. అస్మిత్ రెడ్డికి సంబంధించి ఆ బాధ్యత లేదా కొడుకుగా తండ్రి మాట్లాడుతున్నాడంటే ఆయన మంచివాడని చెప్పి మీరు అంటున్నారంటే ఎక్కడైనా సినిమా ఆఫర్స్ పోతాయనే ఉద్దేశంతో కొడుకు మంచివాడే తండ్రి ఇలా నోరు జారాడనే ఉద్దేశంతో మీరు మాట్లాడుతున్నారా? ఎందుకంటే తండ్రి మాట్లాడితే నోరు జారి కొడుకు కూడా తెలియకుండా ఉండదు కదా ఇలా మాట్లాడుతున్నాడంటే, అందులో భాగం కూడా కొడుకు ఉండి ఉంటుంది కదా విమర్శలు చేసేటప్పుడు ఖచ్చితంగా.
పాయింట్ నెంబర్ వన్, అస్మిత్ రెడ్డి గారు ఎవరో నాకు తెలీదు. ఆయన ఎలాంటి వారు అని అడిగాను. He's a very educated person, calm going person అని చెప్పారు. వాళ్ళ ఈయన మాట్లాడినట్లే భాష మాట్లాడతారా అంటే లేదు, ఆయన అలా ఏం మాట్లాడరు అని చెప్పారు. మరి నేను తీసుకున్న రిపోర్ట్ ప్రకారమే మాట్లాడాలి తప్ప నేను ఆయన ఏం మాట్లాడారు ఎలా మాట్లాడారు మాట్లాడకుండా ఉత్తగా అబద్ధాలు చెప్పకూడదు కదా. అండ్ సినిమా అవకాశాలు పోవడం ఏంటి నాన్ సెన్స్. నేను సినిమాలు చేసి ఎంతకాలం అయింది? ఎవరి కోసం నేను ఎవరి కాళ్ళు పట్టుకోవాలి? నేను సినిమా అవకాశాలు కావాలంటే ఇలా మాట్లాడను నేను. ఇంట్లో like that, like this, so sweet ఇలా మాట్లాడుకుంటూ తిరుగుతాను.
అల్లు అర్జున్ సంబంధించి అనేక వ్యాఖ్యలు చేశాడు, ప్రధాన కారణం ఆయనే అన్నాడు. ఆ తర్వాత తిరిగితే కేసు ఇప్పుడు బెయిల్ వచ్చేసిన పరిస్థితి. ఏమనిపిస్తుంది ఓవరాల్ గా ఈ ఇష్యూలో మీకు?
ఏమనిపిస్తుంది? అల్లు అర్జున్ ఏం నేరస్తుడేం కాదు. ఆయన అంటే ఏ ఏ లెవెన్ గా ఉన్నారు ఆయన అంతే.
మీరు అన్యాయం జరిగితే ఖచ్చితంగా ప్రశ్నించాలని మేము కూడా కోరుకుంటున్నాం. ఎవరైతే మహిళలకు మీరు అండగా నిలబడుతున్నారో అదేవిధంగా మీకు ఆ స్పీడు, ఆ కాంట్రవర్సీ ఇంకా కొనసాగాలి, మరిన్ని వివాదాల్లోకి మీరు వెళ్ళాలని కూడా మేము కోరుకుంటున్నాం. అంటే ఆ వివాదాలనేవి మంచి జరగాలని ఆశిద్దాం. Thank you so much అండి మాధవీలత గారు.
ఎస్.
ఏం ఏం జరిగినా ఏం జరిగినా నా మంచిగా అండి.
Thank you.
అంటే ఇప్పుడు చాలా మంది కమెంట్లు చేస్తున్నట్లుగా అనవసరంగా జేసీ ప్రభాకర్ రెడ్డిని కెలుక్కున్నావు, నీకు అవ్వాల్సిందే అని. ఐ మీరు అన్నట్లు I love that. నేను కావాలని ఎవరిని కెలుక్కోను, కావాలని వివాదాల్లోకి వెళ్ళను. వాళ్ళు లాగితే గనక I really love that. నేను చాలా ఎంజాయ్ చేస్తాను. నాకు ఇది చాలా మంచి ఎక్స్పీరియన్స్ వస్తుంది. ఇంకా పెద్ద పెద్ద వాళ్ళందరితో నేను కెలుక్కోకపోయినా వాళ్ళే నన్ను కెలుక్కోవాలని కేసీఆర్ డైలాగ్ లాగా నువ్వు గెలికినా గెలకకపోయినా నేను గెలుకుతూనే ఉంటా అన్నట్లు అవతలోళ్ళే నన్ను గెలుక్కోవాలని, నన్ను ఎప్పుడు కాంట్రవర్సీస్ లో ఉంచాలని మనస్ఫూర్తిగా మొట్టమొదటిసారిగా మీ ఛానల్ ద్వారా కోరుకుంటున్నాను.